హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes.
ఈరోజు వీడియోలో ఎటువంటి మసాలాలు, ఉల్లి, వెల్లుల్లి ఇవేమీ లేకుండా dondakaya fryని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా stuffed dondakaya fry చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు పక్కన ఈ fry కనుక ఉంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ fry కోసం మనం మెయిన్గా ఇలా లేతగా సన్నగా ఉన్న దొండకాయల్ని తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి fry అనేది చాలా ఈజీగా, క్విక్గా అయిపోతుంది. నేను ఇక్కడ పావు కిలో వరకు దొండకాయలను తీసుకున్నాను. వాటిని బాగా కడుక్కుని ఎడ్జెస్ని కట్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం స్టఫ్ చేయడానికి వీలుగా కట్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కట్ చేయడం కష్టంగా ఉంటే కత్తిపీటతో కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం అన్ని దొండకాయల్ని కూడా మనం కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం స్టఫ్ చేసుకోవడానికి కావాల్సిన కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లోకి మనం తినే కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కారం గల కాయల్నే తీసుకుంటున్నాను. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపుని వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని దొండకాయల్లోకి కూడా కారాన్ని స్టఫ్ చేసుకున్నాక మిగిలిన కారాన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం పాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ కారంలో సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి ఇలా పైన దొండకాయల మీద కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి ఇవి తొందరగా fry అయిపోతాయి. సాల్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పైన మూత పెట్టి దాంట్లో కొద్దిగా వాటర్ని పోసుకుని మీడియం ఫ్లేమ్ మీదే మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి fry అనేది మాడిపోకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇది కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేటప్పుడే ప్లేట్ మీద వాటర్ అనేది ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ వాటర్ అయిపోతే ఇంకొద్దిగా వాటర్ని పోసుకుని దొండకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా దొండకాయలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత పైన ప్లేట్ని తీసేసుకుని స్టఫ్ చేయగా మిగిలిన కారం నుంచి 1 టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ fry చేసుకుంటే సరిపోతుంది. dondakaya fry అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా గుత్తి dondakaya fryని చేసుకుని ఒక్కొక్కటి తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. పక్కనే రసం కానీ సాంబార్ కానీ ఉంటే ఇంకా యమ్మీగా ఉంటుంది. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే ఈ dondakaya fry recipe మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ షేర్ చేయండి.